తెలంగాణ, జై జై తెలంగాణ. చాలా సంతోషం. తెలంగాణలో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగమైన వాళ్ళే. తెలంగాణ ఆకాంక్షలు ముందుకు తీసుకురావడానికి, కలలు సాకారం చేయడానికి కృషి చేసిన వాళ్ళే. ఇవాళ ఇంతమంది ఇక్కడ ఆవేశంగా మాట్లాడుతున్నారంటే ఎంత చైతన్యంతో వీళ్ళందరి భాగస్వామ్యం ఉందో గుర్తుంచుకోవచ్చు. ఇకపోతే ఇవాళ ఎజెండా తెలంగాణ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామని ప్రకటించినటువంటి హామీ అమలు వైపుగా ఒక్క అడుగు కూడా వేయకపోవడం, అట్లాగే ఇంకా కొన్ని న్యాయమైన డిమాండ్లు. అందులో నేను ముందుగా చెప్పదలుచుకుంది ఏంటంటే తెలంగాణ ఉద్యమకారులకి గుర్తింపు కార్డులు ఇవ్వడం అనేది ఫస్ట్ డిమాండ్గా ఉండాలి. ఎందుకంటే ఎవరు మనం అనేక అంశాలు కోరుతున్నాం, అవన్నీ చెయ్యాలి, అమలు చేయాలంటే క్రైటీరియా ఏంటి? ఒక గుర్తింపు కార్డు ఉండాలి, ఒక ఐ ఒక ఐడి కార్డు ఉండాలి. కాబట్టి అది మొదటి అంశంగా ఇందులో న్యాయమైన డిమాండ్గా నేను కూడా బలపరుస్తున్నాను. అట్లాగే మిగతా అంశాలు, వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలి, న్యాయమైనటువంటి గౌరవమైనటువంటి వేతనాన్ని జీవన భృతిగా ఇవ్వాలి, అట్లాగే ఆరోగ్య పరిరక్షణమైనటువంటి హెల్త్ కార్డులు ఉండాలి. ఇవి చాలా కనీసమైనటువంటి, అంటే అంతకాలం తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జీవితాన్ని పణంగా పెట్టి ఆ రోజు పనిచేసినటువంటి వీళ్ళందరూ కూడా ఇది చాలా తక్కువ ఖర్చు, అసలు ఖర్చు కూడా లేని కొన్ని ఉన్నాయి. గుర్తింపు కార్డుకి ఏం పైసలు అవసరమైతే, అట్లాగే పెద్దగా ఆర్థికంగా ఇన్వాల్వ్ అయ్యేటువంటి అంశాలు కాదు. కేవలం ఈ పాలకులకి చిత్తశుద్ధి ఉంటే, తెలంగాణ రాష్ట్ర సాధన ఆకాంక్షలు వీళ్ళకు కూడా ఉంటే, తెలంగాణ ఉద్యమకారుల పట్ల గౌరవం ఉంటే, తెలంగాణ రాష్ట్రంని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి అనే కనుక కన్సర్న్ ఉంటే ఇవన్నీ కూడా చేయగలిగినవే, చేయలేని కాదు. ఇవన్నీ కూడా న్యాయమైన డిమాండ్లే. ఇవాళ తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగం కానీ సీమాంధ్ర పాలకులతో పనిచేసి సమైక్యవాదాన్ని వినిపించిన వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నంత మాత్రాన, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంత మాత్రాన తెలంగాణ ఆకాంక్షలు పక్కకు పోవాల్సిన అవసరం లేదని నేను స్పష్టంగా చెప్తున్నా. ఇక్కడ ఏమి మనం రాజీ పడాల్సిన అవసరం లేదు. మీరు ఒకప్పుడు సమైక్యవాదులే కావచ్చు, సీమాంధ్ర పాలకుల వైపు ఉండొచ్చు, కానీ ఈ రోజు తెలంగాణ పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అది గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ ప్రజల ఆకాంక్షలని నెరవేర్చడం ఆ బాధ్యత. ఆ కుర్చీలో ఎవరు కూర్చున్నా ఎందుకంటే మనం చూసాం, పోరాడి సాధించిన తెలంగాణలో తెలంగాణ ఉద్యమం ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి రథసారథిగా ఉన్నవాడు, తెలంగాణ కళలని సాకారం చేసిన వాడు కూడా రాష్ట్రం ఏర్పడినాక పాలన మొదలు పెట్టాక బీటీ బ్యాచ్ అని ఒకటి వచ్చింది, బంగారు తెలంగాణ బ్యాచ్. ఆ బంగారు తెలంగాణ బ్యాచ్కి పట్టం కట్టారు. అది చూసాం, అది కూడా చూసాం. ఈ పదేళ్ల పాలనలో మనం ఎన్నో చూస్తున్నాం. తెలంగాణ ప్రజల ఆకాంక్షలు ఎక్కడ బాయే? నీళ్లు, నిధులు, నియామకాలు, ఇటువంటి డిమాండ్లు ఏమైనా, మహిళల ఆకాంక్షలు ఏమైనా, అనేక అంశాలు. ఇప్పుడు నేను అంత టైం లేదు అవన్నీ తీసుకురాను. ఖచ్చితంగా ప్రజల పోరాటంతో సాధించుకున్న తెలంగాణ, బిడ్డల త్యాగాలతో, తల్లుల గర్భశోకాలతో ఉవ్వెత్తున సాగిన తెలంగాణ ఉద్యమంలో ప్రతి భాగ ప్రతి పోరాట రూపాన్ని కూడా ఇవాళ మనం చేయాలి. ఒక మిలియన్ మార్చే కాదు, సాగరహారాన్ని సెలబ్రేట్ చేద్దాం. ప్రతి మనం చేసినటువంటి సకల జనుల సమ్మె, సాగరహారం ఇవన్నీ కూడా గుర్తు చేయడానికి ఆ పోరాట రూపాలన్నింటినీ కూడా ఒక సంస్మరణగా మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్తూ, ఇవాళ తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడం కోసమే కూర్చున్నటువంటి పాలకులు ఎందుకు ఈ వైపుగా ఆలోచించట్లేదు? ఇవాళ మనమందరం తెలంగాణ మహిళల ఆకాంక్ష కాదు, తెలంగాణ ప్రజల ఆకాంక్ష కాదు, మిస్ వరల్డ్ పోటీల్ని యాభై నాలుగు కోట్లు కేటాయించి జరపడానికి ఈ ప్రభుత్వం పూనుకుంటుంది. తెలంగాణ మహిళలు కోరుకున్నారా మిస్ వరల్డ్ పోటీ మాకు కావాలి, ఆ అందాల ఆరబోతలు మాకు కావాలి, ప్రపంచ సుందరి పోటీలకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు నిర్వహిస్తుందండి? నేను అడుగుతున్నా. నీవు పోరాటం చేయలే, పోరాటం నీ గురించి తెలియదు, ప్రజల ఆకాంక్షలు మీకు తెలియదు. కాబట్టి మిస్ వరల్డ్ ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఏమైనా బ్రోకరా? తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒక కార్పొరేట్ సంస్థనా? ఒకప్పుడు అమితాబ్ బచ్చన్ కార్పొరేషన్ బెంగళూరులో నిర్వహించింది మిస్ వరల్డ్ పోటీలని. అక్కడ పోయి వాటిని కూడా మేము వ్యతిరేకించి వాటిని తీవ్రమైన నిరసన వ్యక్తం చేసి అక్కడ జైళ్లలో ఉండి వచ్చిన వాళ్ళం. ఇవాళ బీజేపీ లాంటి పార్టీలు భారతీయ సంస్కృతి, హిందుత్వం అని మాట్లాడతారు, కానీ మిస్ వరల్డ్ పోటీల్ని గత సంవత్సరం ముంబైలో జరిపారు. ఈ సంవత్సరం తెలంగాణ ప్రభుత్వం దుబాయ్కి పోయిన దాన్ని కొట్లాడి తీసుకొచ్చిందంటే ఎందుకు ఎందుకు తీసుకొచ్చిందని నేను అడుగుతున్నా. ఇక్కడ ఉన్న తెలంగాణ ఉద్యమకారులందరూ ఆలోచించాలి. మిస్ వరల్డ్ పోటీలు మనం కోరుకునే కాదు, మన సంస్కృతి కాదు, మనకు అవసరం లేదు. పెన్షన్స్ ఇస్తలేరు, ఒంటరి మహిళల పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు ఇస్తలేరు. ఉద్యోగాలు చేసి రిటైర్ అయిన తెలంగాణ ఉద్యమంలో ఎన్జిఓల బాధ్యత, టీజీఓల బాధ్యత అందరూ ఉన్నాం కదా, మనం అంతా చూసాం కదా. ఉద్యోగాలు చేసి రిటైర్ అయిన వాళ్ళకి వాళ్ళ పెన్షన్స్ సక్రమంగా వస్తలేదు. ఇక్కడ లేరా? ఎంతమంది ఉద్యోగులు లేరు అంటే ఏ ఏ పెన్షన్లు ఇవ్వరు, రెండు బెడ్రూమ్లు ఇల్లు ఇస్తలేరు. పది సంవత్సరాల్లో వ్యతిరేకత పొంది బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళు అమలు చేసిన పథకాలు కూడా ఈ ప్రభుత్వం అమలు చేయడం లేదు. ఇది వాస్తవం. ఆరు గ్యారంటీలతో పాటు ఇచ్చిన హామీలని అమలు చేయడానికి ఈ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వం నిబద్ధతతో పని చేయాల్సిన అవసరం ఉందని గుర్తు చేయాల్సిన బాధ్యత మనదే. ఇట్లా కొట్లాడుతున్నామంటే బీజేపీకో బీఆర్ఎస్కో బెనిఫిట్ చేయడానికి మనం కొట్లాడతలేదు, అది కూడా స్పష్టంగా చెప్తున్నాం. ఈ కాంగ్రెస్ కోరి తెచ్చుకున్నాం. ఇవాళ ఇవాళ బి బి పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో మన ఆకాంక్షలు నెరవేరలేదు, మన కలలు సాకారం కాలేదు. మనం కోరి కోరి పోరాడి తెచ్చుకున్న తెలంగాణలో మన ఆకాంక్షలు నెరవేరకనే కదా బీఆర్ఎస్ దించి కాంగ్రెస్ వచ్చింది. ఇవాళ ప్రజల భాగస్వామ్యం లేకుండా వచ్చిందా? బీజేపీ ఈరోజు దాన్ని ఫాయిదా తీసుకోవడానికి ప్రయత్నిస్తుంటే ఇక్కడ కూర్చున్న తెలంగాణ ఉద్యమకారులంతా బీజేపీకో దేనికో ఉపయోగపడడానికి ఇవాళ రాజకీయమైన ఎత్తుగడలో కుట్రలో కాదు. ఈ సమావేశం వెనక స్పష్టంగా క్లియర్గా ప్యూర్గా తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలను కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నుండి వేరే వేరే ప్రయోజనాల్ని నెరవేర్చుకోవడానికి వేరే వేరే ఆకాంక్షలు ముందుకు తేవడానికి కూడా అవసరం లేదు. ఖచ్చితంగా తెలంగాణ ఎట్లయితే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ తెలంగాణ ఉద్యమకారులుగా తెలంగాణ మిగిలిపోయిన నెరవేరకుండా ఇప్పటికి ఫ్రస్ట్రేషన్ ఒక్కొక్కరితో మాట్లాడుతుంటే ఏం సాధించడం, మనకేం వచ్చింది, ఏం జరిగింది, ఇదేనా, దీనికోసమేనా అనేది ఖచ్చితంగా ఈ తెలంగాణ బిడ్డలు, తెలంగాణ పోరాటంలో భాగమైన వాళ్ళు వాళ్ళ డిమాండ్లను ముందుకు తీసుకురావడానికి జరిగిన సమావేశంగా నేను అర్థం చేసుకున్నా. అట్లనే ఆ ఆకాంక్షలను ముందుకు తీసుకెళ్లాలా. మనం అందరం గౌరవించే మన రథసారథి, మన పోరాటానికి, మన ఉద్యమానికి ఉద్యమ నేత, మనందరినీ నడిపించిన కోదండరామ్ గారు ఇక్కడ ఉన్నారు. ఎమ్మెల్సీగా ఒక బాధ్యత కలిగినటువంటి ఒక స్థానంలో ఉన్నారు. ఈ డిమాండ్లన్నీ న్యాయమైనవి. వీటి నుంచి ఇంకా ముందుకు వెళ్ళాల్సిన అంశాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ప్రాథమికమైన ప్రాథమికమైన డిమాండ్లు ఇక్కడ మనం పొందుపరుచుకున్నాం. ఏవి గొంతెమ్మ కోరికలు కాదు. ఈ న్యాయమైన డిమాండ్లని ముందుకు తీసుకెళ్ళడానికి సార్ నాయకత్వంలో ఇక్కడ ఉన్న అందరూ కూడా పోరాడడానికి సిద్ధంగా ఉన్నారని నేను విశ్వసిస్తున్నాను. ఈ ఆకాంక్షలు ఎవ్వరి ఎవరి మేర్బాని కాదు, ఎవరి కోసం కాదు, మన హక్కు, మన హక్కును సాధించుకోవడం కోసం తెలంగాణ ప్రజల పోరాటాలకి వారసులుగా మనం ముందుకెళ్దామని చెప్తూ సెలవు.
గంధం రామన్న లేటుగా వస్తున్నాడు, అయినా కూడా స్వాగతం. ముగించే సమయంలో వచ్చి ఓట్ ఆఫ్ thanks చెప్దాం అనుకుంటుండేమో. రూబీ రూబీ రెండు నిమిషాలు, రూబీ దయచేసి ఒక నిమిషం మాట్లాడాలి ప్లీజ్.